నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంతో పాటు బోధన్ మండలంలో ఇల్లీగల్ వర్క్ కొనసాగుతుంటే తమ దృష్టికి తేవాలని కఠిన చర్యలు తీసుకుంటూ తహసీల్దార్ విఠల్ అన్నారు. నూతనంగా ముదోల్ నుంచి బోధన్కు తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించినట్టు ఆయన పేర్కొన్నారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ మంచి సేవలు అందిస్తానని పేర్కొన్నారు.
నేను పి విఠల్, నేను తహసీల్దార్ ముదోల్ నుండి మొన్న స్పౌజ్ కేసులో నిజామాబాద్కు అలాట్ కావడం జరిగింది. అయితే కలెక్టర్ గారు బోధన్ తహసీల్దార్గా నిన్ననే ఆర్డర్స్ ఇచ్చారు. నిన్న బాధ్యతలు స్వీకరించడం అయింది. అయితే మండలంలో ఎప్పుడు కూడా ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యలను వెంట వెంటనే పరిష్కరిస్తామని, అదేవిధంగా మండలంలో ఏవైనా ఇల్లీగల్ వర్క్స్ ఏదున్నా కానీ కఠిన చర్యలు తీసుకుంటానని తెలియజేస్తున్నాను. నేను పి విఠల్, నేను తహసీల్దార్ ముదోల్ నుండి మొన్న స్పౌజ్ కేసులో నిజామాబాద్కు అలాట్ కావడం జరిగింది. అయితే కలెక్టర్ గారు బోధన్ తహసీల్దార్గా నిన్ననే ఆర్డర్స్ ఇచ్చారు. నిన్న బాధ్యతలు స్వీకరించడం అయింది. అయితే మండలంలో ఎప్పుడు కూడా ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యలను వెంట వెంటనే పరిష్కరిస్తామని, అదేవిధంగా మండలంలో ఏవైనా ఇల్లీగల్ వర్క్స్ ఏదున్నా కానీ కఠిన చర్యలు తీసుకుంటానని తెలియజేస్తున్నాను.